ఇప్పుడు కూడా ఎన్డీఏ ఉంది. వాళ్ళే కదా ఇప్పుడు ప్రైవేటీకరణ చేస్తా అన్నది. మరి అలాంటి చేస్తా అన్న వాళ్ళతోటి ఇప్పుడు జత కట్టిన ఈ కూటమికి ఎలా సపోర్ట్ చేస్తారనుకుంటున్నారు అక్కడ?
మీరు ఒక మాట ఒకటి ఆలోచించండి, చెయ్య చెయ్య కలిపితే హ్యాండ్ వస్తుంది. ఆ హ్యాండ్ని తీసుకొని తీసుకొని వెళ్ళి బతిమలాడుకోను బాములాడుకోను ఆ రాష్ట్రంలో మనకున్న పనులు మనకున్న కష్టాలు చేయించుకోవాలి. అక్కడ బీజేపీ, ఆంధ్రప్రదేశ్లో బీజేపీ ఏం లేదు, బీజేపీ లేదు కాబట్టి అక్కడ సెంట్రల్లో బీజేపీ ఉంది కాబట్టి మన దోస్తానా చేసో బతిమలాడుకోనో బాములాడుకోనో మనం వెళ్ళి మన కష్టాన్ని మన బాధని చెప్పుకోగలగాలి. ఐదు సంవత్సరాల నుంచి నిద్రపోతున్నారా? ఇరవై రెండు మంది ఎంపీలు ఏం చేస్తున్నారు పార్లమెంట్లో? మీరు ఇరవై రెండు మంది ప్రత్యేక హోదా కోసం ఇంతకుముందు నలుగురు ఎంపీలు రాజీనామా చేశారు. ఈ ఇరవై రెండు మంది రా స్టీల్ ప్లాంట్ కోసం ఏం చేశారు? Is developing ఏం చేశారు? మోడీ గారితో ఏం మాట్లాడారు? మాట్లాడితే మోడీ గారి దగ్గరికి వెళ్తారు. పోలవరం కోసం అడిగారా? స్టీల్ ప్లాంట్ కోసం అడిగారా? ఏం ఉండదు, ఏం పర్సనల్ ఉందో తెలియదు. బయటకు వచ్చి ప్రెస్ మీట్ ఉండదు, డైరెక్ట్గా వచ్చేస్తారు. అంటే నేనేమంటానంటే ఒకటి మాత్రం విశాఖపట్నం అభివృద్ధి చేశారు. ఏం చేశారు అంటే విశాఖపట్నంలో నాలుగు వందల యాభై కోట్లు పెట్టి ఆయన ఒక భవనం కట్టుకున్నాడు. నెక్స్ట్ నేనే సీఎం అవుతాను, ఆ భవనంలో నేనే దిగుతానని. అది ఎవరో చెప్పిన సామెత ఉందండి తెలంగాణలో, సెక్రటరీ బ్రహ్మాండం సెక్రటరీ కడితే ఫస్ట్ ముహూర్తం నాది, సెకండ్ ముహూర్తం రేవంత్ రెడ్డి అన్నట్టు ఉంటుంది. అలాగే ఉంటుంది సేమ్, ఏం ఉండదు ఇంకా కదా.
సరే సార్, మరి మొన్న మేనిఫెస్టో పెట్టారు మరి అక్కడ ఎన్డీఏ టీడీపీ జనసేన కలిసి, మరి బీజేపీ ఎందుకు కలవలేదు సార్?
ఒక ఫ్యాన్.
బీజేపీ ఎందుకు పెట్టలేదు? మోడీ ఎందుకు పెట్టలేదు?
తప్పు తప్పు అది కాదు, మీ అందరూ తప్పుడు సమాచారం వెళ్తుంది.
అసలు కనీసం.
జాతీయ మేనిఫెస్టో డిఫరెంట్, స్టేట్ మ్యాన్ ప్రాంతీయ పార్టీ మేనిఫెస్టో is different. జాతీయ మేనిఫెస్టో ఎప్పుడు కూడా ఆ మేనిఫెస్టోలో ఉంటుంది తప్ప ఎప్పుడు కూడా కూటమిలోని నాది ఇదిగో ఇదనే ఉండదు. ఇది కాంగ్రెస్ పార్టీ అవ్వచ్చు, జాతీయ పార్టీలు ఏదైనా జాతీయ పార్టీ మేనిఫెస్టో డిఫరెంట్గా ఉంటుంది. మీకు ఆల్రెడీ ప్రాంతీయ పార్టీ డిఫరెంట్ దాంట్లో ఆల్రెడీ.